నన్ను నీలా మార్చుకోమయా నజరేయా.
నలభై రోజులు ఉపవాసం ఉన్నవారు తెలుసుకోవలసిన మూడు విషయాలు ఈరోజు మేము ముందు పెడతాను. ఎవరెవరైతే ఫాస్టింగ్ ఉంటున్నారో దయచేసి గమనించండి. వాక్యంలో మనకు చాలా విషయాలు రాయబడింది. అయితే ప్రతి దానిని మనము జాగ్రత్తగా ఆలోచిస్తూ వాక్యానుసారంగా నడుచుకునే ప్రయత్నం చేయాలి. కాబట్టి ఈ విషయంలో మీ అందరికీ ఒక అవగాహన కల్పించాలని ఒక మూడు విషయాలు మీకు అందిస్తాను. కొంతమంది మోషే గారు చేసిన ఫాస్టింగ్ మేము చేయాలండి, మేము చేయాలనుకుంటున్నామండి అని అంటూ ఉంటారు. మోషే గారు ఇంతకీ ఏ ఫాస్టింగ్ చేశారు, ఈరోజు వీళ్ళు ఏ ఫాస్టింగ్ చేయాలనుకుంటున్నారు, ఒకసారి వాక్యంలో చూద్దాం. ద్వితీయోపదేశకాండం తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం. ఆ రాతి పలకలు అనగా యెహోవా మీతో చేసిన నిబంధన సంబంధమైన పలకలను తీసుకున్నటకు నేను కొండ ఎక్కినప్పుడు అన్నపానములను మాని ఆ కొండ మీద నలభది పగుళ్ళు నలభది రాత్రులుంటిని. కొంతమంది ఈ వచనాన్ని ఆధారం చేసుకోండి, ఏమండి మోషే గారు ఫాస్టింగ్ చేశారు కదండి, నలభై రోజులు అన్నపానములను మాని అని ఉంది కదా, కాబట్టి మేము కూడా కంప్లీట్ ఫార్టీ డేస్ అన్నపానములను మానేస్తాం, మరి ముఖ్యంగా వాటర్ కూడా తాగకుండా ఉండాలని అనుకుంటున్నాము అని కొంతమంది అంటుంటారు. అయితే ఎవరైతే ఈ నలభై రోజులు ఫాస్టింగ్ ఉంటున్నారో వారికి ప్రాముఖ్యంగా ఒక విషయం చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మోషే ఫాస్టింగ్ నేను చేయాలి అని మీరు అనుకుంటే కనుక అది చాలా ప్రమాదం అండి. ఎందుకనంటే మోషే గారు నలభై రోజులు దేవుని సన్నిధిలో దేవునితో ఉన్నాడండి. ఆయన దేవుని సన్నిధిలో దేవునితో ఉన్నాడు ఆయన. కాబట్టి ఉపవాసం నలభై రోజులు అప్పట్లో వాళ్ళు తీసుకున్న ఆహారము, అప్పట్లో వాళ్ళకున్న శరీరము, అప్పట్లో వాళ్ళకున్న ఆ సత్తువ అది వేరండి. ఇప్పుడు ఈ జనరేషన్లో మనకుంటున్న ఈ శరీరము, మనం తినే ఆహారం అంతా కూడా కాలుష్యం అయిపోయింది. అయితే నలభై రోజులు మనము నీరు తాగకుండా ఉండాలి అని అనుకుంటే అది చాలా ప్రమాదం అండి. కొంతమంది మాట్లాడుతూ, అన్న నేను నీరు కూడా తాగదలుచుకోలేదన్న, నలభై రోజులు మోషేలాగా నేను చేయాలని అనుకుంటున్నాను అని అంటుంటారు. చాలామందికి ఈ విషయంలో సరైన అవగాహన లేక సో భక్తులు చేశారు మేము చేసేయాలి అనే ఆలోచనలతో ఉండిపోతున్నారు. దయచేసి గమనించండి, ఎవరు కూడా నలభై రోజులు నీరు తీసుకోకుండా జీవించలేరు. ఏమండి, వాటరు లేకుండా మనిషి ఎన్ని రోజులు జీవించవచ్చో తెలుసా? ఎనిమిది రోజులు మాత్రమే, ఎయిట్ డేస్ మాత్రమే. ఎయిట్ డేస్ దాటేసిందని అనుకోండి, మనిషి చచ్చిపోతాడండి. ఈ ఎయిట్ డేస్లో మీరు కనుక వాటర్ తీసుకోకపోతే బాడీలో ఏం జరుగుతుందో తెలుసా? డీహైడ్రేషన్ స్టార్ట్ అయ్యి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేస్తుందండి. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఇటువంటి ఫాస్టింగ్ ఉండాలని అనుకోకండి. మీరు ఒకవేళ ఫాస్టింగ్ చేయాలి అని అనుకుంటే ఉదయం నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఉపవాసం ఉండే ప్రయత్నం చేయండి. లేదనంటే సాయంత్రం ఐదు నుంచి రాత్రి పన్నెండు వరకు ఉపవాసం ఉండే ప్రయత్నం చేయండి. రెండిట్లో ఏదో ఒకటి ప్రతిరోజు మీరు ఉపవాసం ఉండే ప్రయత్నం చేయండి. అంతేగాని నలభై రోజులు నేను మరి ఏం తినకుండా ఏం తాగకుండా ఉంటానంటే చాలా ప్రమాదం. అయితే ఒకవేళ కొంతమంది నలభై రోజులు ఏం తినమండి కానీ వాటర్ తాగుతూనే ఉండిపోతామండి పర్వాలేదా అని అంటే, చూడండి చెప్తున్నాను, వాటర్ తాగే ఉండాలి అని అనుకుంటే నలభై రోజులు దానికి మీ స్ట్రెంగ్త్, మీ స్టామినా, మీ బాడీ టైప్ ఇవన్నీ కూడా తెలియాలండి. ఇవన్నీ ఏం తెలియకుండా మీరు కనుక ముందుకెళ్తే బహుశా ఎక్కువ డిజీజ్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. నలభై రోజులు మీరు అన్నం తీసుకోకుండా ఓన్లీ లిక్విడ్ తాగుతూ ఉంటే మీ బాడీకు సపోర్ట్ చేయొచ్చు, సపోర్ట్ చేయలేకపోవచ్చు. కొంతమందికి సపోర్ట్ చేస్తుంది బాడీ, కొంతమందికి సపోర్ట్ చేయదు. ఎందుకంటే బాడీలో మెటబాలిజం అనేది ఉంటుందండి, అది సపోర్ట్ చేయగలగాలి. లేకపోతే మనిషి నలభై రోజులు ఓన్లీ లిక్విడ్ ఐటెంతో ఉంటానన్నా కూడా కష్టమే. కాబట్టి మీకు మీ బాడీ టైప్ని బట్టి, మీ శరీర యొక్క పరిస్థితులను బట్టి నలభై రోజులు మీరు ఒకవేళ ఉండాలి అని అనుకుంటే, సో అయితే ఒక పూట మానేసి ఆ దేవుని సన్నిధిలో నలభై రోజులు ఉండండి. సో అది మీకు క్షేమకరమే. ఒకవేళ అలా కాదు అని అనుకుంటే ఉదయం నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు ప్రతిరోజు ఉండండి, అది కూడా పర్వాలేదు. కానీ మీరు కంప్లీట్గా నేను ఏం తీసుకోను, ఓన్లీ నేను వాటర్ తాగి ఉంటానంటే చాలా ప్రమాదం అండి అది. కాబట్టి మీ ఆరోగ్య పరిస్థితులు బట్టి, మీ బాడీ టైప్ని బట్టే అలాంటి నిర్ణయాలు తీసుకోండి. సో నన్ను అడిగితే మ్యాక్సిమము ఎవరు అంత పెద్ద రిస్క్ చేయకండి. ఎందుకనంటే శరీరాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి, దేహము దేవునికి ఆలయము కాబట్టి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్త పడాలని ఈ విషయాన్ని నేను మీకు తెలియపరుస్తున్నాను. మరి ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎవరైతే ఉదయం నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు, లేకపోతే సాయంకాలం ఐదు నుంచి పన్నెండు గంటల వరకు ఎవరైతే ఈ విధంగా మరి ఫాస్టింగ్స్ ఉంటున్నారో వారికి నేను తెలియపరిచేది ఏంటంటే, సో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, టూ అవర్స్ దాటితే కడుపులో ఒకవేళ వాటర్ కానీ లేకపోతే ఏమి తీసుకోకపోతే నిదానంగా గ్యాస్ ఫామ్ అవుతుందండి. సో మీరు ఒకవేళ నీరు కూడా తీసుకోకుండా, ఒకవేళ మీరు నీరు తీసుకోకుండా ఏమి తీసుకోకుండా ఉంటే, లిక్విడ్ ఐటమ్స్ తీసుకోకుండా ఉంటే గ్యాస్ ఫామ్ అయిపోయి అసిడిటీ ప్రాబ్లమ్స్ వచ్చేస్తుంది, గ్యాస్ ట్రబుల్ వస్తుంది. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తుంది కాబట్టి ఎప్పటికప్పుడు వాటర్ ఎక్కువగా తీసుకోండి. ఉపవాసం ఉంటున్నవారు దయచేసి ముందు మీ ఆరోగ్యం విషయంలో కూడా మీరు జాగ్రత్తలు తీసుకుంటూ ఉపవాసం చేయండి, అది ఎంతో క్షేమకరం. కాబట్టి వాక్యము మనకు సెలవిచ్చింది ఏంటంటే, సో ఏదైనప్పటికీ కూడా మనం దేవుని మహిమార్థమే చేయాలి ఉపవాసం, ఎందుకంటే దేవునికి దగ్గర అవ్వడానికి. కాబట్టి ఇది చేస్తున్నప్పుడు ఈ జాగ్రత్తలు తప్పకుండా తీసుకోండి, సో that మంచి ఫాస్టింగ్ చేస్తూ దేవునికి దగ్గరగా మీరు నివసించడానికి అవకాశం ఉంటుంది. ఇంకా రెండవది, నలభై రోజులు ఉపవాసం ఉంటున్నామని కొంతమంది భక్తిపరులు గొప్పగా చెప్పుకునే ప్రయత్నం చేస్తారండి. బ్రదరు నలభై రోజులు ఉపవాసం ఉంటున్నాను బ్రదరు అని చెప్పి చాటింప చేసుకుంటూ ఉంటారు, బూర ఊదుతూ ఉంటారు. వద్దండి, ఆ విధంగా చేసే ప్రయత్నం చేయకండి. ఎందుకంటే వాక్యం ఏం చెప్పిందో తెలుసా? ఒకసారి జాగ్రత్తగా చూడండి. మత్తయి సువార్త ఆరవ అధ్యాయం పదహారవ వచనం, మీరు ఉపవాసం చేయనప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి, తాము ఉపవాసం చేయుచున్నట్టు మనుషులకు కనబడవలెనని వారు తమ ముఖములను వికారము చేసుకుందరు, వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను. చూసారా వాక్యం ఏమని సెలవిస్తుందో? వేషధారుల వలె ఉండకండి. సో మనుషులకు కనబడాలని చేస్తారంట ఉపవాసం. బహుశా మిత్రమా, మనుషులకు కనపడాలని, మీ సేవకులకు కనపడాలని, మీ చుట్టూ ఉన్న వారికి తెలియాలని, లేకపోతే మీ సంఘంలో సహవాసం కలిగి అందరూ ఉపవాసం ఉంటున్నారు కాబట్టి నేను కూడా ఉండాలని ఈ ఆలోచన వద్దు. నీ భక్తి జీవితాన్ని పెంచుకోవడానికి ఉపవాసం చేయండి. సో నలభై రోజులు ఉపవాసం ఎందుకంటే మరి అందరూ ఉంటున్నారు కదా, వాళ్ళు నాన్ వెజ్ మానేశారంట, వీళ్ళు నాన్ వెజ్ మానేశారంట, కాబట్టి నేను కూడా మానేస్తాను. ఏంటండి ఇది? వాళ్ళని వీళ్ళని చూసి మనము ఫాస్టింగ్ చేస్తామా? కాదు కదా. మన భక్తి జీవితాన్ని బాగు చేసుకోవడానికి మనం ఫాస్టింగ్ చేయాలి, దేవునికి దగ్గర అవ్వడానికి ఫాస్టింగ్ చేయాలి. కాబట్టి నామకార్థంగా దయచేసి ఫాస్టింగ్ చేయకండి. పేరు సంపాదించుకోవాలని ఎవరు ఫాస్టింగ్ చేయకండి. లేకపోతే ఒకరి కంట్లో ఒకరి దృష్టిలో నేను పడాలని ఎవరు ఫాస్టింగ్ చేయకండి. మీ గొప్పలు మీరు చెప్పుకోవడానికి ఫాస్టింగ్ చేయకండి. ఫాస్టింగ్ అనేది దేవునితో సమయం గడిపి దేవునికి దగ్గర అవ్వడానికే. కాబట్టి యథార్థ మనసుతో ఉపవాసం ఉండండి. సో నలభై రోజులు నేను ఉపవాసం ఉన్నాను అని గొప్పలు చెప్పుకోవడానికి ఉపవాసం చేయకండి. నలభై రోజులు దేవునికి దగ్గరగా జీవించి మరింత ఆత్మీయ జీవితాన్ని బలపరచుకోవడానికి ఉండడానికి ప్రయత్నం చేయండి. ఇది మీకు ఎంతో క్షేమము, దేవుని నుంచి దీవెన ఆశీర్వాదం కూడా మీకు అనుగ్రహించబడుతుంది. ఇంకా మూడవది, ఉపవాసం చేసేటప్పుడు మనలో ఉన్న లోపాలన్నీ మనం సరిచేసుకుంటూ కొన్ని విషయాల్లో మనము సాక్రిఫైస్ చేయగలగాలండి. ఏదైతే దేవునికి అడ్డుగా నిలబడిపోయిందో దానిని సాక్రిఫైస్ చేయాలి ఉపవాసము చేసేటప్పుడు. ఒక మాట మనం జాగ్రత్తగా చూద్దాం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం, ప్రయాసంతోనూ కష్టముతోనూ తరచుగా జాగరణములతోనూ ఆకలి దప్పులతోనూ తరచుగా ఉపవాసములతోనూ చలితోనూ దిగంబరత్వంతోనూ ఉంటిని, ఇంకనూ చెప్పవలసినవి అనేకములు ఉన్నవి. ఇక్కడ చూడండి, అపోస్తలుడైన పౌలు గారు ఆయన జీవితంలో ఆయన ఉపవాస జీవితాలను ఏ విధంగా ఆయన గడిపాడో చూడగలిగితే, ఆకలి దప్పులతో, దిగంబరంతో, మరి చలితో వణుకుతూ ఎంతో భారభరితమైన సేవ పరిచర్యను అపోస్తలుడైన పౌలు గారు చేసినట్టుగా మనకు కనపడుతుంది. చాలామంది నలభై రోజులు ఉపవాసం ఉంటారు. ఎందుకు ఉంటున్నారంటే మరి అన్నం మానేసి ఏదో ప్రేయర్ చేసుకుందాం, ఏదో బైబిల్ చదువుకుందాం అని ఉంటున్నానండి అని అంటూ ఉంటారు. సో ఇదేదో నేమ్ సేక్ కోసం కాదండి ఇది. You need to sacrifice. ఏదైతే దేవునికి నీకు అడ్డుగా ఉందో దానిని సాక్రిఫైస్ చేయడానికే నలభై రోజుల ఉపవాసం. అందులో నుంచి విడుదల పొందుకోవాలి. మీకు బలహీనతలు ఉన్నాయి, ఆ బలహీనతల నుంచి విడుదల కావాలంటే ప్రతిరోజు దేవుని సన్నిధిలో గోజాడాలి. దేవా నాకు విడుదల దయచేయి, దేవా నన్ను రక్షించు, దేవా నన్ను కాపాడు, దేవా నన్ను నాకు ఈ యొక్క బలహీనతల నుంచి నన్ను విడిపించాలి అని ప్రార్థించి విడుదల పొందుకోవాలండి. కాబట్టి సాక్రిఫైస్ అనేది చాలా అవసరం. చాలామంది ఏ సాక్రిఫైస్ చేయరు, కానీ ఉపవాసం అని అంటారు, నలభై రోజులు ఉపవాసం అంటారు. కానీ టీవీ ప్రోగ్రామ్ కూర్చొని టీవీ సీరియల్స్ చూస్తూ, ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ చూస్తూ, సినిమాలు చూస్తూ గడిపేస్తారు. అది కాదండి ఉపవాసం అంటే. ఉపవాసం అంటే భక్తిలో చేసేది అది, దేవునికి చేసేది అది, దేవునికి దగ్గర అవ్వడానికి చేసేది అది. కాబట్టి మీ యొక్క ఆత్మీయ జీవితాన్ని మరుగుపరుచుకోవడానికి మీరు ఉపవాసం ఉండాలి. So sacrifice the things. ఏదైతే దేవునికి మీకు అడ్డుగా ఉందో దాన్ని మీరు సాక్రిఫైస్ చేయాలి. కాబట్టి ఒక పెన్ను పేపర్ తీసుకోండి, తీసుకొని నీట్గా రాయండి. మీకు దేవునికి అడ్డున్నది ఏంటి? మీ మొబైల్ ఫోనా? ఆ మొబైల్ ఫోన్ అడిక్షన్ నుంచి బయటికి రావాలని రాయండి. టెలివిజన్ ప్రోగ్రామ్సా? దాంట్లో నుంచి బయటికి రావాలని రాయండి. సినిమా మూవీసా? దాని నుంచి బయటికి రావాలని రాయండి. ఇంకా చూడకూడని దృశ్యాలు చూస్తున్నారా? వాటి నుంచి బయటికి రావాలని రాయండి. ఇంకా చేయకూడని పనులు చేస్తున్నారా? వాటి నుంచి బయటికి రావాలని రాయండి. నీచమైన పనులు, దేవునికి అయిష్టమైన పనులు చేస్తున్నారా? వాటి నుంచి బయటికి రావాలని రాయండి. ఇలాంటివి ఎప్పుడైతే మీరు రాస్తారో, ఎప్పుడైతే అవి రాసి వాటి కొరకు మీరు ప్రేయర్ చేస్తారో అప్పుడే మీరు విడుదల పొందుకుంటారు. కాబట్టి ఈ నలభై రోజుల ఉపవాసంలో ఖచ్చితంగా ఈ మూడో పాయింట్ ఏదైతే నేను చెప్పానో, you need to sacrifice. మీరు ఖచ్చితంగా సాక్రిఫైస్ చేయాలి. ఏది నీకు దేవునికి అడ్డుగా ఉందో అవన్నీ తొలగించుకునే ప్రయత్నం చేయండి. అప్పుడు ఈ నలభై రోజుల ఉపవాసం అది మీకు ఎంతో ఆనందాన్ని, సంతోషాన్ని, సమాధానాన్ని, దేవుని నుంచి వచ్చే దీవెనలను మీకు అనుగ్రహిస్తుంది. కాబట్టి ఈ మూడు విషయాన్ని గుర్తుపెట్టుకుంటూ మీరు ఉపవాసం చేయవలసిందిగా ప్రేమతో మనవి చేసుకుంటూ మీ Stephen Bob.